నమస్కారం. శ్రీకృష్ణ జయంతికి శ్రీకృష్ణాష్టమికి ఒక ప్రత్యేకమైన తేడా ఉంది. ఈరోజు శ్రీకృష్ణ జయంతి. జయంతికి అష్టమికి ఉన్న తేడా మనం పరిశీలించినట్లయితే శ్రావణ మాసంలో బహుళపక్షంలో వచ్చే అష్టమి నాడు శ్రీకృష్ణ జన్మాష్టమి పేరుతో కృష్ణుణ్ణి పూజించడం అనాదిగా వస్తున్న సంప్రదాయం. అయితే శ్రీకృష్ణ జయంతి అని ధర్మశాస్త్ర గ్రంథాల్లో చెప్పారు. శ్రీకృష్ణ జయంతి అంటే అర్థం ఏంటంటే ఎప్పుడైనా సరే సూర్యుడు సింహరాశిలో సంచారం చేస్తున్నప్పుడు, అలాగే అసితే పక్షే అంటే బహుళ పక్షంలో అష్టమి తిథి, రోహిణీ నక్షత్రం, ఈ నాలుగు కలిసి వస్తే దాన్ని జయంతి అనే పేరుతో పిలుస్తారని ధర్మశాస్త్ర గ్రంథాల్లో చెప్పారు. శ్రావణ మాసంలో బహుళపక్షంలో అష్టమి శ్రీకృష్ణ జన్మాష్టమి మనమందరం నిర్వహించుకున్నప్పటికీ శ్రీకృష్ణ జయంతి కూడా నిర్వహించుకోవాలి. ఎందుకంటే జయంతి అంటే తిథి, నక్షత్రము, వారము, సూర్యుడి సంచారము, పక్షము, ఇవన్నీ కలిసి వచ్చినప్పుడు ఒక ప్రత్యేకమైన జయంతి అనేది ఏర్పడుతుంది. రవి సింహరాశిలో సంచారం చేస్తున్నప్పుడు, బహుళపక్షం ఉన్నప్పుడు, అష్టమి తిథి ఉన్నప్పుడు, రోహిణీ నక్షత్రంతో కలిసి వచ్చినప్పుడు, ఇవన్నీ కలిసి వచ్చినప్పుడు దాన్ని జయంతి అనే పేరుతో పిలుస్తారు. ఈరోజు శ్రీకృష్ణ జయంతి. ఎందుకంటే ప్రస్తుతము సూర్యుడు సింహరాశిలో సంచారం చేస్తున్నాడు, ఇది బహుళపక్షము, అష్టమి తిథి ఈరోజు ఉంది, రోహిణీ నక్షత్రం ఉంది, ఇవన్నీ కలిసి వచ్చినాయి కాబట్టి శ్రీకృష్ణ జయంతి అనే పేరుతో కృష్ణ పరమాత్మను అర్చన చేయాలి. అందుకే కొన్ని ప్రసిద్ధమైనటువంటి ప్రాంతాలలో శ్రీకృష్ణుడికి సంబంధించిన ఉత్సవాలు ఈరోజు నిర్వహించుకుంటారు. కేరళ, గురువాయూరు ఇలాంటి ప్రదేశాలలో శ్రీకృష్ణుడి ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. కాబట్టి శ్రీకృష్ణ జయంతి సందర్భంగా మీ గృహంలో వేణుగోపాలస్వామి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకుని ఆ చిత్రపటానికి గంధం బొట్లు, కుంకుమ బొట్లు అలంకరించి ఆ చిత్రపటం దగ్గర ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. శ్రీకృష్ణుడికి నీలం రంగు పుష్పాలంటే ప్రియం కాబట్టి నీలం రంగు పుష్పాలతో, తులసి దళాలతో కృష్ణుణ్ణి పూజిస్తూ ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః అనే మంత్రాన్ని 21 సార్లు పఠించాలి. అలాగే కృష్ణుడి అనుగ్రహం కోసం అటుకులు నైవేద్యంగా సమర్పించాలి. అటుకులు నివేదించి ప్రసాదంగా స్వీకరిస్తే కుటుంబ కలహాలన్నీ తొలగిపోతాయి, దారిద్ర్య బాధల నుంచి బయటపడవచ్చు. అలాగే కృష్ణ జయంతి సందర్భంగా కృష్ణ పూజలో కొన్ని నెమలి పించాలు ఉంచి పూజ పూర్తయిన తర్వాత ఆ నెమలి పించాలు గృహంలో ఎక్కడైనా దాచిపెట్టుకున్నట్లయితే కుటుంబ కలహాలు తొలగిపోతాయి, శత్రు బాధల నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే ఈరోజు దగ్గరలో ఉన్నటువంటి శ్రీకృష్ణ పరమాత్మ ఆలయానికి వెళ్ళి తులసి దళాలతో అర్చన చేయించుకోవటం, కృష్ణుడి ఆలయంలో దీపాన్ని వెలిగించటం, కృష్ణుడి ఆలయంలో ప్రదక్షిణలు చేయటం ద్వారా సమస్త శుభ ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే మనోభీష్టాలు నెరవేరటంతో పాటు ఆర్థికంగా బాగా కలిసి రావటానికి, సంతానపరమైన సమస్యలన్నీ తొలగింపజేసుకోవటానికి శ్రీకృష్ణ జయంతి సందర్భంగా ఇంకొక ప్రత్యేకమైన మంత్రం జపించుకోవాలి. ఆ మంత్రం ఏంటంటే ఓం కృష్ణాయ గోవిందాయ గోపీజన వల్లభాయ నమః. ఇది మంత్రం. కాబట్టి శ్రీకృష్ణ జయంతి సందర్భంగా ఇహలోక సుఖాలతో పాటు పరలోక మోక్ష ప్రాప్తిని పొందాలంటే ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః ఈ మంత్రాన్ని స్మరించుకోవాలి. అలాగే ప్రత్యేకంగా ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడటానికి, సంతానపరమైన దోషాలు తొలగింపజేసుకొని సత్సంతాన ప్రాప్తిని సిద్ధింపజేసుకోవటానికి, అలాగే దృష్టి దోషాలన్నీ తొలగింపజేసుకోవటానికి ఓం కృష్ణాయ గోవిందాయ గోపీజన వల్లభాయ నమః ఈ మంత్రాన్ని పఠించుకోవాలి. ఈ విధి విధానాలు పాటించండి. శ్రీకృష్ణ పరమాత్మ సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కండి. స్వస్తి.